పేరండి?
నా పేరు దీకొండ శ్యామ్ సుందర్ అండి.
ఇక్కడ లోకల్ అండి?
లోకల్ అండి, Khammam local, Khammam local.
ఖమ్మమే. అయితే భయ్యా, ఇప్పుడు ఎలక్షన్ నగారం మోగింది, పెద్ద ఎలక్షన్లు ఇవి మన దేశానికి. rahul gandhi పిఎం అవ్వాలని కోరుకుంటున్నారా, లేకపోతే నరేంద్ర modi పిఎం అవ్వాలని కోరుకుంటున్నారా, లేకపోతే ఇంకెవరైనా?
నరేంద్ర modi గారే కావాలండి, వేరే ఎవరు మాకు.
ఏంది భయ్యా అంత క్లారిటీగా చెప్తున్నావు?
వేరే వాళ్ళని గతంలో చూశారు, చూసినప్పుడు 60 సంవత్సరాలు చేసింది వాళ్ళు 60 సంవత్సరాలు పరిపాలించారు.
ఓకే
కానీ ఎన్నడూ కూడా దేశానికి ఉపయోగపడ్డదైతే లేదు. కానీ నరేంద్ర modi గారు 10 సంవత్సరాల పరిపాలనలో దేశానికి ఒక పెద్దన్నలాగా నిలిచారు. ఇంతకుముందు మన దేశం ఎక్కడో వెనక మన ప్రధాని గారు ఉన్నప్పుడు వెనక ఎక్కడో నిలబడేవారు. కానీ ఈరోజు మన దేశ ప్రధాని చేపట్టుకొని ప్రపంచ దేశాలు నడుస్తున్నాయి,
ఓకే. మీకేమైనా సంక్షేమ పథకాలు అందాయా నరేంద్ర modi గారి ద్వారా?
అందుతున్నాయండి. ఇప్పుడు మనకి ఫ్రీ వ్యాక్సినేషన్ ఇచ్చారు, నరేంద్ర modi గారు ఇచ్చారు. మనకి ఉజ్వల గ్యాస్ కింద లేడీస్కి ఇస్తున్నారు. మా ఫ్యామిలీలో చాలామందికి అందాయి, మా రిలేటివ్స్లో అందాయి. ప్లస్ మనకి ఉచిత రేషన్ అందుతుంది, ప్రతి నెల కూడా మనకి రేషన్ అందుతుంది. కరోనా సమయం నుండి ఇప్పటి వరకు కూడా ఫ్రీ రేషన్ ఇస్తున్నారు. ఇంకా ప్రతిదీ కూడా దేశంలో సంక్షేమ పథకాలు అనేది చాలా ఉన్నాయి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుండి గ్రామాలకు నేరుగా గ్రామాలకు నిధులు వస్తున్నాయి. ఎవరి వల్ల? నరేంద్ర modi గారి వల్ల. ఈరోజు గ్రామం డెవలప్ అవుతుంది, దానికి కారణం అంటే నరేంద్ర modi గారు. గ్రామం అభివృద్ధి అవుతూనే జిల్లా అభివృద్ధి అవుతుంది, జిల్లా అభివృద్ధి అవుతుంది, రాష్ట్రం అభివృద్ధి అవుతుంది, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, దేశం అభివృద్ధి చెందుతుంది. ముందు నరేంద్ర modi గారు గ్రామాల నుండి పని స్టార్ట్ చేశారు. చూసాం, ఈరోజు మనం చూస్తున్నాం ప్రపంచాల్లో దేశాలలో భారతదేశానికి ఒక గుర్తింపు తెచ్చిన నాయకుడు ఎవరన్నా అంటే దేశ ప్రధాని నరేంద్ర modi గారు.
ఓకే, మీకైతే అందుతున్నాయి అంటున్నారు సంక్షేమ పథకాలు.
100కి 100% సంక్షేమ పథకాలన్నీ అందుతున్నాయండి.
ఈ రేట్లు విపరీతంగా పెరగడం వల్ల దీని సామాన్యుడు ఏమైనా ఎఫెక్ట్ అవుతున్నాడా?
ఏమీ ఉండదండి. మీకేమైనా ప్రాబ్లం ఉందా? ఒకప్పుడు జనరల్గా మన భారతదేశంలో నరేంద్ర modi గారి కంటే అంత ముందు స్థాయిలో ఒకరోజు అన్నం దొరికితే చాలు అనుకునే వ్యక్తులకి ఈరోజు అనుకునే పరిస్థితి నుండి ఈరోజు కడుపు నిండా 3 పూటలు తింటున్నాం అంటే దానికి కారణం నరేంద్ర modi గారు అండి. అంటే ఆర్థిక వ్యవస్థ బలపడితేనే కదా, మన భారతదేశ ఆర్థిక వ్యవస్థ బలపడితేనే మనకు అన్ని వనరులు కూరుతాయి.
ఓకే
కొంతవరకు రేట్లు అయ్యి అనేది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్న కమ్యూనిస్ట్ పార్టీలు కానీ వాళ్ళండి రేట్ల గురించి మాట్లాడేది. నిజంగా సామాన్యుడు ఎవరు కూడా రేటు ఇంత ఉందని ఎవరు అనట్లేదు. వీళ్ళు ఏంటంటే వాళ్ళ సులభం కోసం, వాళ్ళ ఓట్ బ్యాంకింగ్ కోసం రేట్లు పెరిగాయి అనేది అంటున్నారు. కానీ ఎక్కడ కూడా ఇబ్బంది లేదు.
ఓకే. ఇప్పుడు రామ్ మందిరం ఎఫెక్ట్ ఏమైనా ఈసారి పాలిటిక్స్లో ఉండబోతుందా?
ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది. 500 సంవత్సరాల నాటి ఏళ్ళనాటి కళని 10 సంవత్సరాల్లో నరేంద్ర modi గారు నెరవేర్చారు కాబట్టి ఈసారి యావత్ హిందూ సమాజం కూడా నరేంద్ర modi గారికి ఓటేస్తుంది. ప్రతి రామభక్తుడు ఈసారి బీజేపీ జెండా పట్టుకొని ఇంటింటికి వెళ్ళి ఓటు అడుగుతాడు.
ఓకే, మీరు రామ్ భక్తుల గురించి అంటున్నారు. మరి యాంటీ ముస్లిమ్స్ అనే ఒక పేరు బీజేపీకి ఉంది, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
యాంటీ ముస్లిం అనేది లేదండి.
ఓకే.
నరేంద్ర modi గారికి మైనారిటీ వాళ్ళు చాలా సపోర్టింగ్గా ఉన్నారు. ఇక్కడ ఏంటంటే కొంతవరకు మా ముస్లిం మా ఓట్ బ్యాంకింగ్ అని చెప్పుకునే రాజకీయ పార్టీలు ఏమంటున్నాయంటే ముస్లింలు మా తరపున ఉన్నారు. కానీ లేదండి, ముస్లిమ్స్ కోసం నరేంద్ర modi గారు ఎన్నో పథకాలు ఉన్నాయి. అందులో ఒకటి ఏంటంటే, ఒకటి తలాక్ బిల్లు తీసుకొచ్చారు. తలాక్ బిల్లు, Triple తలాక్ బిల్లు తీసుకొచ్చారు.
Triple talaq.
త్రిబుల్ తలాక్ వల్ల ఎంతోమంది మహిళలకి లబ్ధి చెందుతుంది. అంటే ఒకప్పుడు ఏంటంటే తలాక్ అని చెప్తే అయిపోయేది, కానీ ఈరోజు అలా లేదు.
ఓకే.
మహిళలందరూ కూడా 100కి 100% నరేంద్ర modi గారికి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు, ముస్లిం మహిళలు మెయిన్గా.
ఓకే. సో ఇప్పుడు మొత్తానికైతే నరేంద్ర modi గారు వస్తారు అనుకుంటున్నారు.
100కి 100% అండి, 100కి 100% నరేంద్ర modi గారు దేశ ప్రధానిగా మూడోసారి 400 సీట్లు పైకి వస్తాయండి ఈసారి.
ఎన్ని సీట్లు రావచ్చు అంటారు? ఓకే. ఇప్పుడు ఖమ్మంలో మనం ఉన్నాం. హేమాహేమి రాజకీయాలు అంటే చుట్టూ 9 అసెంబ్లీలో, మన 7 అసెంబ్లీల్లో 7 అసెంబ్లీలో కాంగ్రెసే ఉన్నాయి, ఒక్క బీఆర్ఎస్ కూడా లేదు. ఇక్కడ ఎంపీగా ఆల్రెడీ సిట్టింగ్ బీఆర్ఎస్ ఎంపీ ఉన్నాడు nama nageswar rao గారు, మళ్ళీ అతనికి టికెట్ ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడ బీజేపీ ఎలా పోటీ ఇవ్వబోతుంది?
బీజేపీ 100కి 100% పోటీ ఇస్తుందండి, ఇక్కడ గెలుస్తున్నాం ఈరోజు.
ఇక్కడ అభ్యర్థి ఎవరు?
thandra vinodh rao గారండి.
ఓకే.
వారు ఈసారి 100కి 100% ఖమ్మంలో మొదటిసారిగా బీజేపీ జెండా ఎగరవేసేది వినోద్రావు గారితో సహా మేము ఎగరేస్తున్నాం.
అంటే ఖమ్మంలో పరిచయం లేని వ్యక్తి అనేసి అంటున్నారు బయట, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
నరేంద్ర modi గారు ఉన్నారు కానీ వారికి సపరేట్ పరిచయం ఏంటంటే నరేంద్ర modi గారితో వారు జర్నీ చేస్తున్నారు. అంటే రేపు పొద్దున నరేంద్ర modi గారికి 400 సీట్లో భాగంగా వినోదరావు గారికి ఖమ్మం పార్లమెంటు నుండి గెలిపించుకొని modi గారికి ఖమ్మం నుండి గిఫ్ట్గా ఇస్తాం.
ఓకే. ఖమ్మం నుంచి గిఫ్ట్గా ఇస్తారు. అంటే రాముడికి భక్తులకి మధ్యలో హనుమంతుడి లెక్క వారధి అంటారా వినోద్రావు గారిని?
ఖమ్మంని నరేంద్ర తప్పకుండా అండి. వినోదరావు గారు విద్యావంతులు, అనేక మందికి వారి యొక్క ట్రస్ట్ల ద్వారా ఎంతోమందికి సహాయ సహకారాలు అందించిన వ్యక్తి, చాలా సౌమ్యులు. వినోదరావు గారితో మేము జర్నీ చేస్తున్నాం, వినోదరావు గారిని చూస్తున్నాం.
ఓకే.
నరేంద్ర modi గారు మాకు దేవుడు లాంటి వాడు, మా ఇంట్లో ఒక మనిషి నరేంద్ర modi గారు.
ఓకే. అదే modi పరివారాన్ని ప్రతి ఒక్కరు ఇప్పుడు సోషల్ మీడియాలో పెట్టుకుంటారు, దీనికోసం
modi గారు ఒకటే అండి, సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ అనే ఒక ప్రయాణం చేస్తున్నారు. మనం కూడా ఈ దేశాన్ని ఎలా ప్రగతిమయం చేయాలి అనే దాని గురించి అందులో భాగంగానే ఈరోజు నేను నరేంద్ర modi గారికి ఒక అభిమానిగా మారి బీజేపీకి ఓటేయండి అని నేను కూడా నాకు తెలిసిన వాళ్ళని అందరిని అడుగుతున్నాను. మా పార్టీ ద్వారా కూడా మేము ప్రచారం చేస్తున్నాం.
ఎన్ని ఓట్లు వేయగలరు మీరు?
నేను ఒక 1000 ఓట్లు వేయగలనండి నా సొంతంగా.
ఓకే.
పార్టీ జెండా నా మీద నేను కప్పుకొని నేను 1000 ఓట్లు అడుగుతాను. 1000 ఓట్లకు పై ఓట్లు నేను సంపాదిస్తాను ఈసారి.
ఎంత మెజారిటీ ఎక్స్ప్లెయిన్ మనం ఈసారి ఎక్స్పెక్ట్ చేయొచ్చు thandra vinodh rao గారికి?
1,00,000 ఓట్లు వస్తాయండి ఖమ్మం పార్లమెంట్లో ఈసారి వినోదరావు గారికి మెజారిటీ వస్తుంది 100%.
మెజారిటీ వస్తుంది. అంటే ఇప్పుడు tdp, janasena ఈ రెండు అలయన్స్లో ఉన్నాయండి.
nda కూటమిలో భాగంగా ఈసారి ఖమ్మం పార్లమెంటు నుండి వినోదరావు గారిని గెలిపించుకుంటాం మేమందరం. tdp వాళ్ళు కానీ, మా janasena వాళ్ళు కానీ, మా బీజేపీ వాళ్ళు కానీ, మా మన
అంటే సఖ్యత కుదిరిందంటారా tdp తోనే?
100% అండి.
100% కుదిరింది. మా ఎంఆర్పిఎస్ సోదరులు కూడా వాళ్ళు కూడా మాతో పాటు కలిసి వస్తున్నారు, అందరు కూడా వస్తున్నారు,
ఓకే. ఎంఆర్పిఎస్ కూడా టచ్లో ఉన్నారు.
టచ్లో ఉన్నారు. వారు కూడా మాతో కలిసి ప్రచారం చేస్తున్నారు. వాళ్ళు కూడా గ్రామాలలో వెళ్ళి ఎస్సీ కాలనీలలో నరేంద్ర మోడీ గారు మన కోసం ఏం చేస్తున్నారు వాళ్ళు చెప్తున్నారు. మా కోసం మన
Mandakrishna.
Mandakrishna Madiga గారు కూడా మాకు 100% పార్టీకి ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు.
Okay, thank you అండి.
Thank you so much.